హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజొనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ వ్యక్తి సీక్రెట్గా దాచిన విషయాలు మీకు తెలిసే అవకాశం ఉందా లేదా ఈ వీడియోలో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఇందులో ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. వీటిని స్ప్రెడ్ చేసి వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 ఎనర్జీస్ గురించి మీకైతే చెప్పడం అయితే జరుగుతుంది. 4 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగిందండి. చూద్దాము. మీ వ్యక్తి చాలా కన్నింగ్ మెంటాలిటీ అండి. బాటమ్ ఆఫ్ the deck అది మనీకి ఇంపార్టెన్స్, ప్రయారిటీ ఎక్కువ ఇస్తాడు. అంటే వ్యక్తులకు కానీ వారి యొక్క ఎమోషన్స్కు కానీ ఎలాంటి వాల్యూ అయితే ఇవ్వని వ్యక్తి అండి. ఎదుటి వ్యక్తులతోటి అయితే ఆడుకుంటారు. అందువల్లనే మీకు ఇలాంటి సిచ్యువేషన్ రావడం అయితే జరిగింది. ప్రజెంట్ మీ వ్యక్తి అయితే మీతోటి కలిసి ఉన్న ఈ రీడింగ్ రెజొనేట్ అవుతుందండి. మీరు కలిసి లేకున్నా కూడా మీకు రెజొనేట్ కావడం అనేది జరుగుతుంది. మీతోటి కలిసి ఉన్నా కానీ మీ వెనకాల మీకు ద్రోహం చేస్తూ కూడా మీ వ్యక్తి కొన్ని చాలా హిడెన్గా దాచిపెడుతూ ఉంటారండి. అలాంటి వ్యక్తులకు కూడా మీకు ఈ రీడింగ్ అయితే రెజొనేట్ కావడం అనేది జరుగుతుంది. అంటే అది మనీ వైజ్ కావచ్చు, లేదంటే తన లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కావచ్చు, ఇంకా ఏదైనా కూడా కొన్ని విషయాలు మీకు తెలిస్తే మీరు బాధపడతారని కూడా దాచిపెట్టి ఫైనాన్షియల్ అలా కూడా ఉండి ఉంటుందండి. కానీ ఎక్కువ మట్టుకు మాత్రము మిమ్మల్ని మోసం చేసే వాళ్ళే మీ వ్యక్తులైతే ఉన్నారండి. ఇందులో ఎనర్జీస్ అయితే అలా చూపిస్తూ ఉన్నాయి. ఫస్ట్ వన్ 10 ఆఫ్ పెంటికల్ అయితే వచ్చింది. మీ పర్సన్ అయితే మీతోటి చాలా హ్యాపీగానే ఎట్ ప్రజెంట్ అయితే ఉన్న విధంగానే ఉంటూ ఉన్నారు. మీకు ఏమీ కూడా ఎక్స్పోజ్ అనేది చేయడం లేదు. మీ వెనకాల మీకు ఏదైనా ద్రోహం చేస్తున్నా కూడా తను అంటే పిల్లలను చూపిస్తూ ఉన్నారనమాట. పిల్లలు ఉన్నారు కదా, నేను ఎందుకు చేస్తాను, నువ్వే నా మీద అలా లేనిపోని అన్నీ చెప్తూ ఉన్నావు, నిన్ను మంచిది లేదా మంచివారు అనిపించుకోవడం కోసం నాకు ఇలాంటి అన్నీ నా మీద నిందలు అనేటివి వేస్తూ ఉన్నావు, నేను అలాంటి వ్యక్తిని కాదు, నేను చాలా మంచి పర్సన్ అని తనైతే పోర్ట్రేట్ చేస్తూ ఉన్నారండి మీ వ్యక్తి. అంటే తన యొక్క చెడును తను అయితే అంగీకరించడం లేదు. మీ వ్యక్తి మాత్రము అంటే మేక వన్నిన పులిలాగానైతే నటిస్తూ ఉన్నారు. అంటే ఎదుటి వ్యక్తులు చూడ్డానికి అంత మంచిగా చక్కగా పద్ధతిగా మాట్లాడుతున్నారు, ఈ పర్సన్ ఎందుకు ఆ వ్యక్తిని మోసం చేస్తారు, ఈ వ్యక్తే కావాలని అలా బిహేవ్ చేసి చెప్తూ ఉంది అనేలాగా మీ వ్యక్తి ప్రవర్తన అయితే ఉందండి. వారు మీతోటి కలిసి ఉన్నా కలిసి లేకున్నా ఈ రీడింగ్ అయితే రెజొనేట్ అవుతుంది. మీ వెనకాల చేసేదైతే మీ వ్యక్తి మీకు చెప్పడం లేదు. ఏంటంటే నేను ఇలా ఎందుకు చేస్తా, మనకు ఫ్యామిలీ లేదా, మనకు పిల్లలు లేరా అని అయితే చెప్తూ ఉన్నారు. మోసం అయితే చేస్తూ ఉన్నారండి. వారు అంత మంచి వారైతే కాదు. ఏంటంటే మీకు ఇక్కడ సెలబ్రేషన్ అనేది కనబడుతుంది. అంటే ఒక హోమ్ తీసుకున్నాము, ఆ మనీ ఇక్కడ ఇన్వెస్ట్ చేశాను, అక్కడ ఇన్వెస్ట్ చేశాను, నేను ఎందుకు ఇలా చేస్తాను, నాకు మీరే ఇంపార్టెంట్, నాకు ఎవరు ఇంపార్టెంట్ కాదు అనే వర్షన్లో అయితే ఎట్ ప్రజెంట్ అయితే ఇది ఉన్నారండి మీ పర్సను. మీకు ఫ్యూచర్లో కూడా ఇలాంటివి వాటిపైననే మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేయబోతూ ఉన్నారు, చేస్తూ ఉన్నారు. కానీ బయటికి మాత్రం ఎదుటి చూసే ఆ జనాల కంటికి మాత్రం ఎలా కనబడుతుందంటే ఆ పర్సన్ చాలా పద్ధతిగానే ఉన్నారు, వ్యూవర్సే పద్ధతి లేని పర్సన్ అనే విధంగా మీ వ్యక్తి అయితే మిమ్మల్ని చేయబోతూ ఉన్నారండి. మీతోటి కలిసే ఉంటున్నాము, ఆ వ్యక్తే నేనంటే ఇష్టం లేదు, నాకు ఆ వ్యక్తితోటి కలిసి ఉండడం ఇష్టమే అనే విధంగా మీ వ్యక్తి అయితే బిహేవ్ చేసి చూపిస్తూ ఉన్నారండి. అంటే మీరే అయిష్టత, తన పట్ల అనాసక్తిగా ఉన్నారు అనేది తన యొక్క ఇంటెన్షన్గా మీకు పోర్ట్రేట్ చేసి చెప్తూ ఉన్నారు. డబ్బు మ్యాటర్ కూడా మీకు ఏవి చెప్పరు, తను సెలబ్రేషను చేసుకుంటాము అనేటి అంటే కలిసే ఉంటున్నాము అనేలాగా మాత్రమే బిహేవ్ చేస్తారు. తను చేసేది మాత్రం చాలా సైలెంట్గా. తన వరల్డ్ కార్డ్ వచ్చింది. మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే ఉంది. తను ఒక రొమాంటిక్ థర్డ్ పార్టీని అయితే మెయింటైన్ చేస్తున్నారు. వాళ్ళతోటి ఫీల్డ్ ట్రిప్స్ జాలీగా అయితే స్పెండ్ చేస్తూ ఉన్నారు. అది మీకు తెలిసి అయినా ఉండొచ్చు, లేదా మీ వ్యక్తి హిడెన్గానైనా దాచిపెట్టి ఉండొచ్చు. ఒకవేళ మీరు తెలిస్తే, మీకు కనుక తెలిసినట్లయితే మీరు తనని నిలదీసి అడుగుతారు అనే విధంగా కూడా హిడెన్గానైతే మీ పర్సన్ అయితే ఉంచారండి. మీకు మీ అంతటగా మీరు తనని సెర్చ్ చేస్తే కానీ, తన పైన నిఘా అలాంటివి పెడితే కానీ ఆ వ్యక్తి జీవితంలో ఏం జరుగుతుంది అనే తెలుసుకోలేని స్థితిలో మీరైతే ఉన్నారు. కొందరైతే మీరు ఎంత ప్రయత్నించినా కానీ తను అంటే మీకు థర్డ్ పార్టీకి ఎలాంటి సంబంధం లేని విధంగా కూడా మీ వ్యక్తి ఉంచుతూ ఉన్నారన్నమాట. అది గుప్తంగా ఉంచుతూ ఉన్నారు, ఎక్స్పోజ్ అనేది చేయడం లేదు. మీ పర్సన్ చాలా మెజిషియన్ అండి. మాయలు అంటే తను ఏది చెప్పాలనుకుంటారో అదే చెప్తారు. తననే మంచివారు అనుకునేలాగా ఎదుటి వ్యక్తిని తన కంట్రోల్లోకి, తన అధీనంలోకి తీసుకుంటారు. వాళ్ళు ఎంతటి వ్యక్తి అయినా కూడా మీ వ్యక్తికి అయితే చాలా వాక్చాతుర్యం అనేది ఉంటుంది. ఆ పర్సన్ చాలా అందంగా కూడా ఉండి ఉంటారండి. మేల్ అయినా ఫిమేల్ అయినా కూడా ఎదుటి వ్యక్తిని తన కంట్రోల్లోకి తీసుకొని వాళ్ళు ఎంతటి వారైనా కూడా వారిని వాదించి మీ పర్సన్ లేనిది ఉన్నట్లుగా, ఉన్నది లేనట్లుగా అది స్టోరీ అనేది క్రియేట్ చేసి చెప్పే చాలా గొప్ప వ్యక్తి అండి. కాబట్టి తను మీరు తనని ఎంత బయటికి లాగాలని అనుకున్నా కానీ మీ వల్ల కాకపోవచ్చు. ఎందుకు అనంటే తను మీ ముందు ఎలా బిహేవ్ చేస్తారంటే చాలా సైకోయిజం, సాడిజం అన్నీ కూడా మీకు తెలుసు. తనే అన్నీ మీరు అవన్నీ చెప్పడానికి తను ఇలా అన్నీ అడ్డు పెడతాడు. నాకు ఫ్యామిలీ, నేను ఫ్యామిలీని చక్కగా చూసుకుంటున్నాను అనేలాగా, నన్ను వాళ్ళకు కావాల్సిన హౌస్ ఓన్ అన్నీ ఏర్పాటు చేశాను, నేను వారికి కావాల్సినంత డబ్బు సఫిషియెంట్గా ఏర్పరిచాను. ఈ పర్సనల్ లైఫ్ అనేది మాత్రం తను అది ఎక్స్పోజ్ చేయరు. తను చేసేది ఒకటి, చెప్పేది ఒకటి, ఎప్పుడు ఎక్కడ ఏ టైంకు ఎలా ఉంటారో మీ వ్యక్తికే తెలియదు అనేలాగా ఉంటుంది. కానీ ఆ వ్యక్తి అయితే మీతోటి కలిసే ఉంటారండి. మీతోటి కలిసి వండుకుంటూనే మీ వెనకాల గోతులు తవ్వుతూ ఉంటారు. మీరు నో కాంటాక్ట్లోకి ఒకవేళ వెళ్ళిపోయి ఉన్నా కూడా మీరైతే 2 ఇయర్స్ అయితే అవుతుందండి. ఈ 2 ఇయర్స్ పీరియడ్లో తన జీవితంలో ఏం జరుగుతుందో తెలియదు. ఒకవేళ మీరు కలిసి ఉన్నా కానీ, తనతోటే ఉన్నా కానీ మీ జీవితంలో మీ లైఫ్లో అయితే అతను ఒక మీ తెర వెనకాల ఒక సినిమా నడిచినట్టుగా ఆ వ్యక్తి అయితే థర్డ్ పార్టీ తోటి అయితే ఎంటర్టైన్మెంట్ అయితే చేస్తూ ఉన్నారు. ఒక 6 ఇయర్స్ పీరియడ్స్ అయితే చూపిస్తూ ఉంది. మిమ్మల్ని ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు. చూసే జనాలకు మాత్రం అన్ని సఫిషియెంట్గా ఉన్నాయి, వాళ్ళకేంటి ఈ వ్యక్తే కావాలని చెప్తూ ఉంది, ఒక రాజులాగా ఒక రాణిలాగా చూసుకుంటూ ఉన్నారు, వాళ్ళు తప్ప ఈ వ్యక్తికి ఇంకెవరు కూడా ప్రపంచం లేరు అనేలాగా మీ వ్యక్తి అయితే చేస్తూ ఉన్నారు. తను మీకైతే మీ ఎమోషన్స్ తోటి అయితే ఆడుకుంటూ ఉన్నారండి. తను వెళ్ళిన లేడీ కూడా, తన లైఫ్లో ఉన్న లేడీ కూడా చాలా డామినేటింగ్ లేడీ అండి. తను ఈ వ్యక్తికి, ఈ వ్యక్తి యొక్క పూర్తి ఎమోషన్స్ కూడా ఆ పర్సన్కు తెలుసు అన్నమాట. వాళ్ళిద్దరు కూడా అంటే ఒక శకునికి ప్లస్ ఇంకొక శకుని యాడ్ అయితే ఇక వాళ్ళను తోటి పెట్టుకోవడం చాలా కష్టంగా ఇబ్బందికరంగా అనేది ఉంటుంది అన్నమాట. రాక్షసులు రాక్షసులు కలిస్తే ఎలా ఉంటుందో అలాంటి అది ఒక కార్మికునైతే మీ పర్సన్ దొరకబట్టుకున్నారండి. తను మీ పర్సన్ ఇచ్చే పర్సనే తనని వెతుక్కుంటూ వెళ్ళారు. ఇప్పుడు మీ యొక్క పర్సన్ కండిషన్ ఏంటంటే తనని పూర్తిగా వదలలేరు, అలాగని మీతోటి జెన్యున్గా కూడా కలిసి ఉండలేరు. మీతోటి టచ్ మీ not లాగా బిహేవ్ చేస్తారండి మీ పర్సన్. డెవిల్ కార్డ్ రావడం అయితే జరిగింది. మీ పర్సన్ లైఫ్లో 100% థర్డ్ పార్టీ అయితే ఉండడము.
వారి వల్ల మీరు మానసిక పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. అంటే మీ పర్సను మీ పరిసరాలలో, మీ రిలేటివ్స్లో మీకు చెప్పేది ఒకటి, తను మీకు చేసేది ఒకటండి. మీకు మాత్రం ద్రోహం చేస్తూ ఉన్నారు. చూసే జనాలకు మీరే తిని ఉండలేక ఇవన్నీ చేస్తూ ఉన్నారు అనే విధంగా సిచ్యువేషన్ అయితే ఉంది. మిమ్మల్ని చాలా ఇబ్బందులు అయితే పెడుతూ ఉన్నారు. మీకు ఇప్పుడు ఉండే ఈ నడిచే పీరియడ్ అయితే ఇలాగే ఉండదు. డెత్ కార్డ్ అనేది రావడం అయితే జరిగింది. అంటే మీ వ్యక్తి తన లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ గురించి మీరు ఎక్కడో పసిగడుతూ ఉన్నారు అన్న సంగతి తనకు అర్థమైపోయింది. అర్థమైపోయినా కూడా తను మీకు ఎలాంటి ఆధారాలు, ఎవిడెన్స్ అనేటివి లేకుండా చేస్తారు. అంటే కాల్స్, అది నెంబర్స్ తీసివేయడము, లేదా బ్లాక్లో పెట్టుకోవడము, అది ఎవరిదో అర్థం కాకుండా అప్పటికప్పుడు డిలీట్స్ చేయడం, ఆ వ్యక్తి ఎక్కడికి వెళ్తున్నారు, ఒక పనికి వెళ్తున్నానని చెప్పి ఇంకొక పనికి పైన వెళ్ళడము, ఇలా రకరకాల అబద్ధాలు చెప్పడము మీకైతే చేస్తారండి. తన మీ వెనకాలైతే చీకటి కోణం అయితే నడుస్తుంది. మీరేమనుకుంటారో ఆ వ్యక్తి అలా చెప్తున్నారు, నిజం ఇప్పుడు తను మీకు చేస్తుంది అన్యాయమే, అయినా నేను ఇప్పుడు నిజం తెలుసుకొని మాత్రం ఏం చేస్తాను, నేను సాధించేది ఏముంది అనేసి, అంటే మీ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా ఆ పర్సన్ మ్యానిపులేట్ అనేది చేస్తూ ఉన్నారనమాట. మీ ఎమోషన్స్ తోటి అయితే ఆడుకుంటూ ఉన్నారు. మీకు ఎలా అనిపిస్తుందంటే చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో మీరైతే ఉన్నారు. మీ బాధ ఎవ్వరు చెప్పినా అర్థం చేసుకోరు. మీ ఎమోషన్స్ మీకు ఏది కూడా తనైతే సఫిషియెంట్గా ఇవ్వడం లేదండి. అంటే అన్నీ ఉన్నలాగే ఎక్స్పోజ్ ఉంటుంది. మీకు అందని ద్రాక్ష పుల్లని టైపు అనేలాగా ఉంది. మీ ఎమోషన్ మీరు బెగ్ చేసుకుంటూ ఉన్నారు ఇప్పటికీ కూడా ఆ పర్సన్ మీతోటి చాలా బాగా ఉండాలనేటి అనేసి, అంటే జెన్యున్గా ఉండడం, దాని యొక్క జెన్యున్ ప్రేమ అనేది మీరు కోరుకుంటూ ఉన్నారు. కానీ ఆ వ్యక్తికి ఏమో మనీ అంటే ఇష్టం అండి. తను డబ్బుకు మాత్రమే ప్రయారిటీ ఇస్తాడు, డబ్బు మనిషి. అందుకు ఏం చేయడానికైనా ఆలోచించను వ్యక్తి. చాలా ఈగో యాటిట్యూడ్ అనేది ఉంటుంది. ఒకటి చెప్తారు, ఒకటి చేస్తారు. 2 in 1 life అనేది ఉంటుంది. మీ పర్సన్ అయితే ఒక మాస్క్ వేసుకొని జీవితం అనేది మీకైతే చూపిస్తూ ఉన్నారు. ఆ చీకటి కోణం అనేది అయితే మీకు తెలియదు. మీతోటి కలిసి ఉన్నలాగానే బిహేవ్ చేస్తూ ఉన్నారు. ఒకవేళ ఆ వ్యక్తి మీతోటి లివింగ్లో లేకున్నా నేను ఎందుకు అలా చేస్తాను, నా పర్సన్కి నేను ద్రోహం చేస్తానా, నేను చాలా మంచి వ్యక్తిని, ఆ వ్యక్తి నాతోటి కలిసి ఉండడం లేదు అని మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ మీ పైననే నిందలు వేస్తూ ఉన్నారనమాట. మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు మాత్రం చాలా కొట్లాటలు, గొడవలు పెట్టుకుంటూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు. మీరు మాత్రం చాలా జెన్యున్ పర్సన్ అండి. మీది ఒక మదర్లీ నేచరు. మీరు తనకు కావాల్సిన అన్నీ కూడా సఫిషియెంట్గా అయితే ఇచ్చారు. దేనికి కూడా మీరు తనకి లోటు అయితే చేయలేదు. అలాంటి మీకు మీ వ్యక్తి అయితే ద్రోహం చేసి మీ ఎమోషన్స్ తోటైతే ఆడుకుంటూ ఉన్నారు. పెయిన్ అనేది మీకు మిగిల్చడం అయితే జరిగింది. ఇప్పుడు తన లైఫ్లో ఉన్న హై ప్రిస్టెస్, ఆ లేడీ చాలా controlled women. Devil card, world card, high priestess వచ్చిందండి. వీటి ఎనర్జీస్ ఎలా ఉంటాయంటే చాలా పవర్ఫుల్గా ఉంటాయి. వీళ్ళు ఒక వ్యక్తి ఆధీనంలో వీళ్ళు ఉండరు, వీళ్ళ ఆధీనంలో ఎదుటి వ్యక్తులు ఉండడం అనేది జరుగుతుంది. వీళ్ళకి చాలా అడిక్షన్స్ అనేటివి కూడా ఉంటాయి. అంటే మందు, మద్యము, అమ్మాయిలు ఇవన్నీ కూడా ఉండడం అయితే జరుగుతుంది. ఒకవేళ ఆడవారైనా కూడా చాలా బ్యాడ్ హ్యాబిట్స్ అయితే ఉంటాయి. అఫైర్స్ అనేటివి ఉండడం అనేది జరుగుతుంది. అలాంటి వారితోటి మీ పర్సన్ ప్యాచప్ అయి ఉన్నారు. తను ఎట్ ఏ టైంలో ఆ రిలేషన్ అయితే ఏం చేసుకోలేరు. తన జీవితంలో ఏం జరుగుతుంది అనేది మీకు తెలిసినా కూడా అది పూర్తిగా అది అని మీరు నిరూపించలేరు. ఇవన్నీ కూడా సీక్రెట్గానే జరుగుతూ ఉన్నాయి. మీకైతే చెప్పనైతే చెప్పరండి తన జీవితంలో ఉన్న సీక్రెట్ విషయాలు. మనీ కూడా అంటే తను ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసినా నేను ఇది చేశాను అని ఆ వ్యక్తి అయితే చెప్పరు. మిమ్మల్ని చాలా ఇబ్బందులకైతే గురి చేస్తారు. మీ జీవితంతో అయితే ఆడుకుంటూ ఉన్నారు. ప్రజెంట్ కూడా మీరు తన వల్ల హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారండి. అంటే మీకు ఎలాంటి సాటిస్ఫై అనేది లేదు. మీరు జస్టిస్ అనేది కోరుకుంటూ ఉన్నారు. అంటే మీరు తన వల్ల ఒక బాధితుల్లాగా మిగిలిపోయారు. ఏం చేయలేని ఒక నిస్సహాయ స్థితిలో మీరైతే ఉన్నారు. కానీ మిమ్మల్ని మీరు ప్రేమించుకోలేని స్థితిలో కూడా మీరు అయితే ఉన్నారు. ఇదంతా తనకి ఒక మైండ్ గేమ్ లాగా ఆడుతున్నారు. చాలా స్ట్రాటజీస్ అయితే ప్లే చేస్తున్నారు. మీ వ్యక్తి అయితే ఒక మ్యాజిషియన్ అండి. ఎప్పుడు మీ వ్యక్తి అయితే పెద్ద మెజిషియన్ అండి. తన గురించి మీరైతే ఎప్పటికీ కూడా ఇది తన యొక్క ట్రూ కలర్ అని మీరు నిరూపించలేరు. మీకు మాత్రం తెలుసు. మీకు తెలిసినా కానీ తన గుట్ట అంతా మీరు ఎక్స్పోజ్ చేసి చూపెట్టలేరు. అంటే మంచితనం అనే ముసుగేసుకొని మీ వ్యక్తి మీకైతే ద్రోహం చేస్తూ ఉన్నారు. ప్రజెంట్ మీరైతే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు తన వల్ల. ఆ వ్యక్తి ఏమో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చాలా ఎంజాయ్, ట్రిప్స్, టూర్స్ అలాంటివి కూడా తిరుగుతూ ఉన్నారు. మీకు చెప్పేది ఒకటి, సొసైటీకి చూపించేది ఒకటి. తను మీ ముందు ఒకలాగా, మీ వెనకాల ఒకలాగా అయితే ఉంటూ ఉన్నారు. మీకైతే తెలిసే అవకాశం అంటే మీకు తెలుసు, కానీ తను ఇదని అది మీరు నిరూపించుకోలేని సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. కాల్స్ ఇవన్నీ కూడా బ్లాక్ చేసుకుంటూ మీరు ఏది చూపెట్టు అని అంటే మిమ్మల్ని అప్పటికప్పటికి వెర్రి వాళ్ళని అయితే చేసే అవకాశం అయితే ఉంది. ఇలా చేస్తున్న వారు మీ వ్యక్తులు అయితే ఉన్నారు. ఎనర్జీస్ అయితే ఇలా వచ్చాయండి. పాయింట్స్ రెజినేట్ అయిన వాళ్ళే రిసీవ్ అయితే చేసుకోండి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజినేట్ అవుతుందో చూద్దాము. టీ లెటర్ అండి. T letter, P letter, L letter, I letter, Z letter, Y letter, H letter, V letter, B letter, W letter, J letter, N letter. ఈ లెటర్స్ ఇవి మీవే అయినా అయి ఉండొచ్చు, లేదా మీ యొక్క వ్యక్తి అయినా అయి ఉండొచ్చండి. మీ నేమ్లో కానీ ఫస్ట్ లెటర్ అయి ఉండొచ్చు, మీ వ్యక్తి నేమ్లో ఫస్ట్ లెటర్ అయినా అయ్యి ఉండొచ్చు. రాశుల పరంగా కూడా ఇది మీదైనా మీ పర్సన్ అయినా అయ్యి ఉండొచ్చు. మిథున రాశి, వృషభ రాశి, కుంభరాశి, సింహరాశి, మేషరాశి ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు అది డేట్ ఆఫ్ బర్త్ వైజ్ చూసినట్లయితే ఈ డేట్ ఆఫ్ బర్త్లు కూడా మీవి కావచ్చు, మీ యొక్క వ్యక్తివి కావచ్చు అండి. 13, 1, 19, 30, 5, 3, 20, 18, 16, 9, 7, 31, 22, 2, 17, 17, 28 ఇవి రావడం అయితే జరిగిందండి. ఇలాంటి డేట్ ఆఫ్ బర్త్లు రావడం అయితే జరిగింది. మీకు తన నుంచి ప్రపోజల్స్ లేదా ఏదైనా న్యూస్ దగ్గరలో ఉన్న ఏదున్నా మీకు తెలిసే ఛాన్సెస్ ఉన్నాయా? రీయూనియన్ ప్రపోజల్ కూడా వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మీ వ్యక్తి ప్రజెంట్ అయితే కొందరు కలిసే ఉన్నారు. అంటే ఇది ఎట్లా చూపిస్తుంది అంటే కలిసి ఉన్న వాళ్ళకేమో మీ వ్యక్తి మీ వెనకాల చీకటి కోణం అనేది చూపిస్తూ ఉన్నారు. ఒకవేళ దూరంగా డిస్టెన్స్ మెయింటైన్ చేసే వాళ్ళు కూడా ఈ సిచ్యువేషన్స్ అయితే ఎండ్ అయితే కాబోతూ ఉన్నాయి. డెత్ కార్డ్ అనేది అయితే రావడం అయితే జరిగిందండి. డెత్ ఆఫ్టర్ మీ రిలేషన్ రీబర్త్ అనేది కావడం అనేది జరుగుతుంది. తన లైఫ్లో ఉన్న ఆ లేడీని కూడా కొన్ని సిచ్యువేషన్లో ఎవరిని ఎక్కడ ఉంచాలో వాళ్ళకి తగిలే గాయాల వల్ల అక్కడ ఉంచడం అనేది అయితే జరుగుతుంది. కొందరికి 4 వీక్స్ వచ్చింది అంటే ఈ మంత్ ఎండింగ్లో మీకు రీయూనియన్ ప్రపోజల్స్ అయితే వస్తుందండి. డిసెంబర్ చూపిస్తుంది, 1 వీక్ చూపిస్తుంది మే మంత్లోనే, ఏప్రిల్ అంటే నెక్స్ట్ ఇయర్ చూపిస్తుంది. ఇది మంత్ రావడం, మే మంత్ రావడం అనేది కూడా జరిగిందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీకు ఏంజల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దామండి. లిజన్ టు your intuition అని వచ్చిందండి. మీ ఇంట్యూషన్ చెప్పిందే నమ్మండి. ఇతరులు ఎవరైనా మిమ్మల్ని మ్యానిపులేట్ చేయడానికి మభ్యపెట్టినా ప్రలోభ పెట్టినా మీరైతే నమ్మొద్దని మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. There is something better. Me situation అనేది సంథింగ్ బెటర్గా అయితే మారబోతుందని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తూ ఉందండి. Don't stop, మీరు చేసే పనులు ఆపద్దు, ముందుకైతే వెళ్ళండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది.
The situation will improve. Me situations అనేటివి కూడా మారబోతూ ఉన్నాయని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తూ ఉందండి. Choose a new direction. మీరు డైరెక్షన్ అనేది మార్చి ముందుకు వెళ్ళండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. బీ యాక్టివ్ అని వచ్చిందండి. మీరు ఎప్పుడు లేజీగా, డల్గా, ఏదో కోల్పోయినలాగా ఉండకుండా హై ఎనర్జీలో యాక్టివ్గా అయితే ఉండండి. అప్పుడే మీ పరిస్థితులలో మార్పు అనేది వస్తుందని కూడా మీకు యూనివర్స్ నుంచి అయితే సమాధానం రావడం అయితే జరుగుతుందండి. ఈ పాయింట్స్ రెజొనేట్ అయిన వల్ల రిసీవ్ చేసుకోండి, పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.